అడవిలో ప్రశాంతమైన ఉదయం. సూర్యుడు మెల్లగా ఉదయిస్తున్నాడు. పక్షులు మధురమైన శ్రావ్యాలను వినిపించాయి మరియు చెట్లగుండా మృదువైన గాలి వీచింది. ఈ అడవిలో మాక్సీ అనే చిన్న ఎలుక నివసిస్తూ ఉండేది. ఆసక్తిగా మరియు ఉల్లాసంగా ఉన్న మాక్సీ ఆహారం మరియు వినోదం కోసం ప్రతిరోజూ తిరుగుతూ ఉండేది. ఒక మంచి ఉదయం మాక్సీ గాలిని పసిగట్టి పొడవైన గడ్డి మరియు దట్టమైన పొదల్లోంచి తాజా బెర్రీల కమ్మని సువాసనను అనుసరించాడు. అకస్మాత్తుగా అడవిలో ఒక పెద్ద గర్జన వినిపించింది. మాక్సీ భయంతో స్తంభించిపోయింది. అది వేటగాడి వలలో చిక్కుకున్న శక్తివంతమైన సింహం, అడవి రాజు. అతను గర్జించి పోరాడాడు, కాని తాళ్లు అతన్ని గట్టిగా పట్టుకున్నాయి. మాక్సీ ఒక చెట్టు వెనుక నుండి గుండె దడదడలాడుతూ చూసింది. సింహం క్రూరంగా కనిపించింది, కాని నిస్సహాయంగా కూడా కనిపించింది. మాక్సి భయం మరియు సానుభూతి కలగలిసిపోయింది. ధైర్యం కూడగట్టుకుని మాక్సీ బయటకు వచ్చి సింహాన్ని సమీపించాడు. భయపడకు, నేను మీకు సహాయం చేస్తాను అని తన పదునైన చిన్న దంతాలతో మాక్సీ తాళ్లను కొరకడం ప్రారంభించాడు. మెల్లమెల్లగా వల వదులైంది. చివరికి ఒకసారి చివరి తాడు తెగిపోయింది మరియు సింహం స్వేచ్ఛగా ఉంది. అతను ఎత్తుగా నిలబడి చిన్న ఎలుక వైపు చూశాడు. గర్జించడానికి బదులుగా అతను వెచ్చగా నవ్వాడు. ఆ రోజు నుండి సింహం మరియు మాక్సీ మంచి స్నేహితులు అయ్యారు. వారు కలిసి అడవిని అన్వేషించారు. అడవిలోని ఇతర జంతువులు ఆశ్చర్యపోయాయి. వారు ముఖ్యమైన విషయాన్ని నేర్చుకున్నారు. దయ ఎంత చిన్నదైనా ఎప్పటికీ వృధా కాదు. మాక్సీ ధైర్యాన్ని మరియు సింహం కృతజ్ఞతను గౌరవించడానికి అడవి ఒక గొప్ప వేడుకను నిర్వహించింది. మాక్సీ సింహపు గుహ పక్కన ఉన్న హాయిగా ఉన్న చిన్న ఇంటికి కూడా వెళ్ళింది. అక్కడ పండ్లు, స్నేహం మరియు నవ్వు ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండేవి. కాబట్టి గొప్ప అడవి తరతరాలుగా మాక్సీ ధైర్యాన్ని మరియు సింహం దయను గుర్తుంచుకుంది. పెద్ద చేంజ్ తీసుకురావడానికి ఎవరూ ఎప్పుడూ చిన్నవారు కాదు మరియు మంచి ఎల్లప్పుడూ తిరిగి వస్తుంది.
No one is ever too small to make a big difference. And kindness always finds its way back.